హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. మరొక మినీ బ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టు అయింది నా పరిస్థితి ఈరోజు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నిన్న చంద్రగ్రహణం కదా. నిన్న గ్రహణం తర్వాత మళ్ళీ తెల్లారి స్నానాలు చేయటం, ఈ శుభ్రం చేసుకోవటం, ఇవన్నీ కడిగి ముగ్గులు పెట్టి ఇవంతా చేసేసరికి అప్పటికి ఆల్రెడీ నేను ఇంతకు ముందు కొన్ని వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను, నాకు బ్యాక్ పెయిన్ ఉందని చెప్పి. సో ఆ బ్యాక్ పెయిన్ కాస్త ఇలాంటి పనులు కొంచెం ఎక్కువైనప్పుడు అది బయటపడిపోతుంది, బాగా వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఏంటంటే గ్రహణం విడిచిన తర్వాత శుభ్రం చేసుకోవాలి కదా, సో అందుకని ఇవన్నీ కడిగి శుభ్రం చేసి తర్వాత తులసమ్మని కూడా శుభ్రంగా కడిగి పసుపు బొట్లు పెట్టి ముగ్గు వేసిన తర్వాత అమ్మవారైతే ఎంత కలగా అనిపించారంటే అసలు చూస్తూనే ఉండాలనిపించింది అనమాట. వర్షం వచ్చి అదంతా పోయినా కూడా మళ్ళీ మనం పసుపు రాస్తే చాలా అంటే చాలా కలగా పచ్చగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంట్లో దేవుడి ఫోటోలు అన్నీ శుభ్రం చేసి గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకున్న తర్వాత పూజా సామాన్ అంతా కూడా శుభ్రం చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను అనమాట. సో మీకు ఇప్పుడు అర్థమైనట్టుంది ఈ మాట నేను ఎందుకన్నాను. కాకపోతే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇంత బాగలేనప్పుడు ఇవన్నీ చేయకపోతే ఏమైందక్క అని. కాకపోతే కొన్ని కొన్ని తప్పవు కదా, మనం నమ్మినప్పుడు చెయ్యాలి.